Hello hi friends, welcome back to our channel Guntur Mirchi Yard. ఈరోజు మన గుంటూరు మిర్చి యార్డ్ అప్డేట్స్ వచ్చేసి ఈరోజు వచ్చేసి డేట్ వచ్చేసండి ఇరవయో తారీఖు శుక్రవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ నెల. ఈరోజు అప్డేట్ వచ్చేసి మన మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ప్రతిరోజు మన ఛానల్లో అయితే ఇలాంటి వీడియోస్ అయితే చేయబడడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు గమనించుకొని మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వెంటనే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం ఎందుకంటే మనం పెట్టిన వీడియో ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. అది మీరు ప్రతిరోజు అయితే చూడగలుగుతారు. ప్రతి ఒక్కరు గమనించుకొని మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే ప్రతి ఒక్కరు అయితే చూస్తున్నారు కానండి, లైక్ అయితే చేయడం లేదు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే మాకెంతో ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంది. మీరు ఎంతో సపోర్ట్ ఇస్తే ఇంకా మేము ఎన్నో వీడియోస్ అయితే చేయగలుగుతాం. ప్రతి ఒక్కరు గమనించి మన ఛానల్ అయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి మా రిక్వెస్ట్ మేరకు. ఈ రోజు అయితే మన ఛానల్లో అయితే ప్రతిరోజు అప్డేట్ అయితే ఇలాగే ఉంటుంది. ఈరోజు శుక్రవారం అండి, సేల్స్ వచ్చేసి కొంచెం స్లోగానే ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. ఈరోజు తేజ వచ్చేసండి, ఏసీ తేజ వచ్చేసి పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు, బెస్ట్లు వచ్చేసి పద్నాలుగు వేలు, పదిహేను వేలు, బెస్ట్ ప్లస్ వచ్చేసి పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ క్వాలిటీ పదహారు వేలు, సూపర్ డీలక్స్ వచ్చేసి పదహారు వేల రెండు వందలు, సుపీరియర్ మంచి డీలక్స్ క్వాలిటీ ఉండే మాత్రం పదహారు వేల రెండు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇక ఈరోజు డీడీ చూసుకున్నట్లయితే అండి తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. తొమ్మిది వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదివేలు, పదకొండు వేలు, బెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఆ పైన క్వాలిటీ కనపడలేదండి, డీలక్స్ క్వాలిటీ అయితే కనపడలేదు. ఏసీ సింజెంటా క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఇటు తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదివేలు, బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు, పన్నెండు వేలు, డీలక్స్ క్వాలిటీ ఉన్నందుకు పదమూడు వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. సింజెంటా సూపర్ డీలక్స్ అయితే మా కనపడలేదండి. సూపర్ డీలక్స్ ఇక పదమూడు వేల రేంజ్ వరకు అయితే ఉన్నాయి. ఆ పైన ఇంకా బొమ్మలు అవన్నీ అయితే లేవు. కొద్దిగా ఆరుదల మంచిగా ఉంటే మాత్రం పదమూడు వేలు అయితే వేస్తున్నారండి. ఏసీ రోమి టూ సిక్స్ చూసుకున్నట్లయితే అండి ఈరోజు డీలక్స్ క్వాలిటీ వచ్చేసి మార్కెట్లో కనపడలేదండి. రోమి టూ సిక్స్ కూడా కనపడలేదు. ఇటు కింద నుంచి కింద మీడియాలో వచ్చేసి మీడియం బెస్ట్లో వచ్చేసి పన్నెండు వేలు, పదమూడు వేలు, బెస్ట్లో వచ్చేసి పద్నాలుగు వేలు, బెస్ట్ ప్లస్ వచ్చేసి పదిహేను వేలు ఆ రేంజ్ వరకే ఉన్నాయండి. ఇంకా ఆ పైన మార్కెట్ అయితే లేదు, కనపడలేదు. ఇక త్రీ ఫోర్ వన్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పదివేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్లు బెస్ట్లు వచ్చేసి పన్నెండు వేలు, పదమూడు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పద్నాలుగు వేలు, డీలక్స్ ఉంటే పదిహేను వేలు, సూపర్ డీలక్స్ ఉంటే పదిహేను వేలు ఐదు వందలు, సుపీరియర్ మంచి ఇంకా సూపర్ డీలక్స్ క్వాలిటీ అయితే మాత్రం పదహారు వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది. Three four one Kubera quality అండి. ఈరోజు కుబేరా క్వాలిటీ చూసుకుందాం. తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ జరిగితే మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదివేలు, బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు అయితే మార్కెట్ జరిగిందండి. ఇక నెంబర్ ఫైవ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పదివేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు, పన్నెండు వేలు, బెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు, పద్నాలుగు వేలు, సూపర్ డీలక్స్ ఉండే మాత్రం పదిహేను వేలు, సూపర్ కాదు మామూలు డీలక్స్ ఆరుదల కొంచెం డీలక్స్ క్వాలిటీ లాగా ఉండడం పదిహేను వేలు. సూపర్ డీలక్స్ క్వాలిటీ అయితే అంతకెక్కడ మనకైతే కనబడలేదండి. ఈరోజు షార్క్లు స్పార్కులు చూసుకుందామండి. ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి పన్నెండు వేల నుంచి అయితే మొదలవుతుంది. పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, బెస్ట్లో వచ్చేసి పద్నాలుగు వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. సూపర్ డీలక్స్ మాత్రం పద్నాలుగు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. క్లాసిక్ క్వాలిటీ ఈరోజు చూసుకుందామండి. ఎనిమిది వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి తొమ్మిది వేలు, బెస్ట్లో వచ్చేసి పదివేలు, డీలక్స్ బెస్ట్లో వచ్చేసి పదివేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పదకొండు వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇక ఆర్మూర్ క్వాలిటీ చూసుకుందామండి. ఈరోజు పదివేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్లో వచ్చేసి పన్నెండు వేలు అయితే మార్కెట్ జరుగుతుంది. డీలక్స్ క్వాలిటీ కూడా ఎక్కడ పెట్టలేదండి ఈరోజు. Three double five bad quality చూసుకున్నట్లయితే అండి ఈరోజు తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి పదివేలు, బెస్ట్లో వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదకొండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ జరుగుతుంది. డీలక్స్ క్వాలిటీ మాత్రం పన్నెండు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. Three double five bad quality వచ్చేసి. ఇక ఈరోజు three thirty four super ten చూసుకుందామండి. త్రీ థర్టీ ఫోర్ వచ్చేసి పదివేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుందండి. పదివేల నుంచి పదకొండు వేలు, అలాగే పన్నెండు వేలు, బెస్ట్లో బెస్ట్ ప్లస్ వచ్చేసి పదమూడు వేలు, బెస్ట్ సూపర్ డీలక్స్ ఉన్న మాత్రం పద్నాలుగు వేలు, సూపర్ డీలక్స్ వచ్చేసి సూపర్ డీలక్స్ వచ్చేసి పద్నాలుగు వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. సూపర్ టెన్ చూసుకుందామండి. సూపర్ టెన్ చూసుకుందాం. పదివేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. పదివేల నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు, బెస్ట్లు ఉంటే పదమూడు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే పద్నాలుగు వేలు, డీలక్స్ క్వాలిటీ ఉంటే పద్నాలుగు వేల ఐదు వందలు, సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం పదిహేను వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. టూ జీరో ఫోర్ త్రీ చూసుకుందాం. ఈరోజు తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదివేలు, పదకొండు వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం ప పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇక పోయిన సంవత్సరం సీడ్ బిఎఫ్ లేట్ క్వాలిటీ అయితే చూస్తున్నట్లయితే పోయిన సంవత్సరం అండి అలాగే ఆరు వేల ఐదు వందల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇక ఈరోజు సీడ్ తేజ వచ్చేసి తాళ్ళండి మూడు వేల ఐదు వందల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. మూడు వేల ఐదు వందల నుంచి నా నాలుగు వేలు, ఐదు వేలు, ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. సీడ్ అండి తాళ్ళు వచ్చేసి ఏసీ, అలాగే ఏసీ తేజ వచ్చేసండి ఫటికి ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇక కొత్త మిర్చి అండి, ఈరోజు కొత్త మిర్చి చూసుకుందాం. కొత్త మిర్చి చూసుకున్నట్లయితే కొత్త మిర్చి అయితే స్టాక్ అయితే బాగానే వస్తుందండి మిర్చి యార్డ్కి. అలాగే వర్షాలు పడడం వల్ల కొంచెం పాల రకాలు అయితే తీసుకొస్తున్నారు. దయచేసి అయితే పాల రకాలు అయితే అవద్దండి. మచ్చ రకాలు అయితే ఉన్నాయండి, కొన్ని మచ్చ రకాలు ఉన్నాయి, కొద్దిగా పాల రకాలు అయితే తెచ్చుకోవద్దు దయచేసి. పాల రకాలు అయితే మార్కెట్లో అయితే ఎక్కువగా కనబడుతున్నాయి. ఈరోజు తేజ చూసుకున్నట్లయితే అండి పదమూడు వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. కొత్తవి పదమూడు వేల నుంచి మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పద్నాలుగు వేలు, పదిహేను వేలు, బెస్ట్లు వచ్చేసి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ వచ్చేసి పదహారు వేలు, పదహారు వేలు రెండు వందలు, డీలక్స్ సూపర్ డీలక్స్ ఉన్న వందలు పదహారు వేల నాలుగు వందలు, సూపర్ సుపీరియర్ మంచి క్వాలిటీ ఉన్న వందలు పదహారు వేల ఐదు వందలు అయితే జరుగుతుంది. ఆ పైన మార్కెట్ అయితే లేదండి. మార్కెట్ పెరిగిద్దే అని అడుగుతున్నానండి ప్రతి ఒక్కరు. మార్కెట్ అయితే పెరిగిద్ది పెరగదు అయితే మనం అయితే చెప్పలేం. ప్రజెంట్ అయితే ఉన్న సిచ్యువేషన్లో అయితే ఎవరు అయితే చెప్పలేరు. ఎందుకంటే ఏ రోజు మార్కెట్ అయితే ఆ రోజు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ప్రతి మన యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు మన మిర్చి యార్డ్ గురించి అయితే అప్డేట్ చేయడం అయితే జరుగుతుంది. మన ఛానల్ అయితే ప్రతి ఒక్కరు ఫాలో అవ్వండి. ప్రతిరోజు ఏ రోజు రేట్లు అయితే ఆ రోజే ఉన్నది కాబట్టి ప్రతిరోజు అయితే ఏ రోజు అప్డేట్ ఆ రోజు ఇస్తాం. ప్రతి ఒక్కరు మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి ప్రతి ఒక్కరు తప్పకుండా. ఇక కొత్తవి డీడీ చూసుకున్నట్లయితే పది పదివేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. మినిమం బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు, పన్నెండు వేలు, బెస్ట్లు వచ్చేసి పదమూడు వేలు, డీలక్స్ ఉండే మాత్రం పద్నాలుగు వేలు, పదిహేను వేలు వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఆర్మూర్ క్వాలిటీ అండి చూసుకున్నట్లయితే తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. వీటి మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి పదకొండు వేలు, బెస్ట్లు వచ్చేసి పన్నెండు వేలు. ఇక త్రీ ఫోర్ వన్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పన్నెండు వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. కింద ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి పదమూడు వేలు, పద్నాలుగు వేలు, బెస్ట్లో వచ్చేసి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, డీలక్స్ ఉంటే పదహారు వేలు, సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం పదహారు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. సీడ్ మీడియం అండి, ప్రతి సీడ్ మీడియం క్వాలిటీ వచ్చేసి ఎనిమిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి తొమ్మిది వేలు, బెస్ట్లో వచ్చేసి పదివేలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదకొండు వేలు అయితే మార్కెట్ జరుగుతుందండి. ఇక తేజ ఫటికి చూసుకున్నట్లయితే అండి ఈ సంవత్సరం ఈ కొంచెం సైజులు అయితే ఉన్నాయని మచ్చలు అవి కొంచెం పాల రకాలు అయితే ఉన్నాయి. ఆరు వేల ఐదు వందల నుంచి వేస్తున్నారండి తేజ ఫటికి. తేజ నా కొంచెం ఇది కొంచెం ఇవి పాల రకాలు ఇవి కానీ ఆరు వేల ఐదు వందల నుంచి వేస్తా వేస్తున్నారండి. ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు అయితే వేస్తున్నారు. డీలక్స్ ఫటికి క్వాలిటీ ఉంటే మాత్రం ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేలు. కలర్ రంగులు కలగలుపులు ఉంటే మాత్రం ఎనిమిది వేలు. మంచి క్వాలిటీ ఉన్నట్టు తొమ్మిది వేల ఐదు వందలు ఇస్తే వేస్తున్నారండి లాల్ కట్ట వచ్చేసి. ఇక ఇంకా మంచి రంగులు కలగలుపులు ఉంటే మాత్రం పదివేలు, పదివేల ఐదు వందలు, పదకొండు వేలు కూడా వేస్తున్నారండి. ఫటికి వచ్చేసి మంచి ఫటికి ఆరుదల మంచి ఆరుదల బొమ్మలు అయితే మాత్రం తాలు పదకొండు వేలు కూడా వేస్తున్నారండి. సీడ్ ఫటికి వచ్చేసండి నాలుగు వేల ఐదు వందల నుంచి వేస్తున్నారు. నాలుగు వేల ఐదు వందల నుంచి ఆరు ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలు. అలాగే మంచి రంగులు కలగలుపుంటే మాత్రం ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు కూడా మార్కెట్లో అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మార్కెట్ అప్డేట్స్ వచ్చేసి మన ఛానల్లో ప్రతిరోజు అయితే అప్డేట్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేసుకోండి. ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్ ఉంటుంది. Okay friends, bye.